భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. Vijayamargam కార్యక్రమానికి స్వాగతం. మరి ఈనాటి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రిక, సంఖ్యాశాస్త్రజ్ఞురాలు శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు దైవజ్ఞ సరస్వతి మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. అమ్మతో మాట్లాడి మీ సందేహాలను తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేయొచ్చు. అలాగే కాల్లో అన్ని విషయాలు మాట్లాడలేము, ఎక్కువ సమయం మాట్లాడలేము, అలాగే పర్సనల్గా మాట్లాడాలి అనుకునే వాళ్ళు అమ్మ తన నివాసంలో చిక్కడపల్లిలో అవైలబుల్గా ఉంటారు, అక్కడికి వెళ్ళి కలవచ్చు. అలాగే ఎలాంటి కంప్యూటర్, ల్యాప్టాప్ సహాయం లేకుండా అమ్మ జ్యోతిష్యం చెప్తారు. అలాగే ఎవరైనా కూడా డేట్ ఆఫ్ బర్త్ లేదు, మేము ఏ సమయంలో పుట్టామో తెలీదు అనుకునే వాళ్ళకి కూడా అమ్మ హస్తరేఖ చూసి, ముఖ కవలికలు చూసి జాతకం చెప్తారు. ప్రస్తుతం అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
శ్రీమాత్రే నమః.
అమ్మ, చాలామందికి సాధారణంగా మనం చూస్తున్నట్టయితే ఉద్యోగం రాలేదని వెళ్ళిన ఇంటర్వ్యూ అటెంప్ట్ చేస్తారు, ఉద్యోగం రాదు.
అవును అవును
అలాగే ఇంట్లో పెళ్ళిళ్ళు అవ్వట్లేదని ఇలాంటి జెన్యూన్గా మనం చూస్తూ ఉంటాం.
అవును.
ఇలా అసలు ఎందుకు ఇలా అవుతుంది? ఈ నెగిటివిటీని ఇంట్లో ఎలా గుర్తించాలంటారు?
అంటే మొట్టమొదలు మన గృహంలో అసలు నెగటివ్ ఉంది అనేది గుర్తించడం ఎలా, అదే ఇంపార్టెంట్.
అవును
ఎందుకు ఇది ఎలా గుర్తిస్తారు అని అంటే, అంటే చాలామంది కూడా ఏదైనా పనులు అనుకుంటే డిలే జరుగుతూ ఉంటాయి.
అవును
సాధారణంగా ఏదో ఒక పని అనుకుంటూ ఉంటారు, డిలే జరుగుతూ ఉంటుంది. అసలు మన గృహంలో అన్నీ కూడా ఏవి తలుచుకున్నా కార్యక్రమాలు ముందుకు వెళ్ళట్లేదు, ఏదో ఒక నెగటివిటీ ఉంది అన్న భావన కూడా కొంతమందిలో కలుగుతుంటుంది.
అవును
అది గుర్తించడం ఎలా అని అంటే, ఫస్ట్ ఇప్పుడు తెలియజేసినట్టుగా ఏ పనులు అనుకున్నా డిలే జరుగుతూ ఉంటాయి. అది ఉద్యోగం ఇంటర్వ్యూకి పెడితే వెనక్కి అంటే అది సక్సెస్ అవ్వకపోవటం కావచ్చు, పిల్లలకు సంబంధాలు చూస్తే కుదరకపోవటం విషయంగా కావచ్చు, లేదా ఎప్పుడు అనారోగ్యంతో ఉండి ఉండటం, ఎవరో ఒకళ్ళు కుటుంబ సభ్యుల్లో అనారోగ్యం పాలవుతూ ఉండటం విషయంగా కావచ్చు, ఏ లేదా ఏ ప్రయత్నమైనా సరే అనుకుంటూ ఉంటే అది వెనక్కి పోతూ ఉంటుంది, లేదా ఎక్కువసేపు నిద్రపోదామనిపిస్తుంది. మనం సహజంగా గమనిస్తూ ఉంటాం, ఎక్కువసేపు నిద్రపోతుంటారు సహజంగా. పోనీ మ్యాక్సిమం ఆరింటికో ఏడింటికో అని కూడా కాకుండా చాలామందిని మనం గ్రా మనం సహజంగా గమనిస్తుంటే ఉదయం తొమ్మిది పది పదకొండు అప్పటి వరకు కూడా అంటే లేవాలి అనే సంకల్పం ఉంటుంది, కానీ వాడు లేవలేకపోతుంటారు. దానికి గల కారణము ఇవన్నీ కూడా ఏంటంటే నెగటివ్ గృహంలో ఎక్కువగా ఉంటేనే వీళ్ళకి ఇలాంటి ఫీలింగ్స్ వస్తుంటాయి, ఇంకాసేపు నిద్రపోదాము, ఇంకాసేపు పడుకుందాము అని చెప్పేసి, లేదా యాక్టివ్గా పని చేసుకోలేరు, ముందుకు వెళ్ళలేరు, నీట్గా ఉంచుకోవటం విషయంగా కావచ్చు, లేదనంటే ఏవైనా సరే స్తోత్రాలు కానీ ఏదైనా ఒక మంత్రం జపం చేసుకుందామని కానీ ఇలాంటి పాజిటివ్ ఎనర్జీ అనేది ఏది కూడా ఉండదు వాళ్ళలో. అంతా నెగటివ్ నెగటివ్ నెగటివే ఉంటూ ఉంటుంది. ఏ పని అనుకున్నా వెనక్కి పోతూ ఉంటాయి. అలాంటప్పుడు గృహంలో నెగటివ్ ఉంది అని అర్థం. ఫస్ట్ ఇంతకాలం మేము బాగున్నాము, చాలా బాగున్నాము, అన్ని పనులు సక్సెస్ అయ్యేవి, కానీ ఈ మధ్య కాలంలోనే ఏ పని అనుకున్నా కానీ ముందుకు వెళ్ళట్లేదు, లేదా ఎప్పుడు ఎవరో ఒకళ్ళు అనారోగ్యంతో బాధపడుతూ ఉంటా ఉండటము, ఇవన్నీ కూడా గృహంలో నెగటివ్ ఉంది అని చెప్పేసి, ఇంకా మన స్పష్టంగా చెప్పాలంటే దరిద్ర దేవత ఉన్నది గృహంలో అని అర్థం. మరి ఆ దరిద్ర దేవత వెళ్ళిపోవాలి, ఇల్లు చక్కగా కళకళలాడుతూ ఉండాలి అని అంటే ఏం చేయాలి అంటే మనకు లక్ అంటారు, అదృష్టము. సహజంగా కూడా మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, అదృష్టం చెప్పిరాదు దురదృష్టం చెప్పిపోదు అని చెప్పేసి. సరే, ఇల్లు కలిసి రావాలి అని అంటే ఏం చేయాలి? ఫస్ట్ ఏవి ఎన్ని నెగిటివ్ ఇవి అవి అని చెప్పుకున్నా కానీ మనం ఎప్పుడు కూడా ఈ కార్యక్రమం విజయ మార్గము అంటేనే ప్రతి ఒక్కరి మార్గం విజయ మార్గంగా ఉండాలి అని చెప్పేసి తెలియజేస్తుంటాము. సో మనకి అసలు కలిసి రావాలి, గృహము కళకళలాడుతూ ఉండాలి, ధనయోగం ఉండాలి, అంతా పాజిటివ్ జరగాలి అని అంటే ఏం చెయ్యాలి? ఫస్ట్ ఫస్ట్ పొద్దున్నే అనమాట, అంటే ఎర్లీ మార్నింగ్ లేవాలి అన్న తపన వాళ్ళలో కలగాలి. సరే, ఇలా కలగాలి అని అంటే కూడా మరి ఏం చేయాలి అని అంటే సహజంగా మనం ఇల్లు చిమ్ముకోవటం అనేది కాకపోతే వెనక ముందు అటు ఇటుగా మొత్తానికైతే ఇల్లు చిమ్ముతారు, మాప్ చేస్తారు. ఆ మాప్ చేసేటప్పుడు కాస్త అంటే ఉప్పు అనేది రాళ్ల ఉప్పు, గళ్ళ ఉప్పు అని ఉంటుంది, రాళ్ల ఉప్పు, ఆ క్రిస్టల్ సాల్ట్ అది వేయాలి నీళ్ళల్లో వేసి చక్కగా తుడవటము. ఆ తర్వాత కొద్దిగా నీళ్ళల్లో పసుపు వేసి ఒక పువ్వుతోటి టోటల్ మూల మూల మూలలా కూడా సంప్రోక్షణ చేయటం, మొత్తం కూడా చల్లాలి. పసుపు నీళ్లు చల్లితే ఎప్పుడైనా సరే నెగటివ్ అనేది ఏదైనా ఉంటే తొలగిపోతుంది, అందుకోసం పసుపు నీళ్లు చల్లాలి. ఆ తర్వాత బొగ్గులు అనేవి కొన్ని కాల్చి ఆ బొగ్గుల్లో సాంబ్రాణి, అలాగే కొంచెం ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి కొంచెం తురిమి గుగ్గిలం అని చెప్పి ఉంటుంది, ఆ గుగ్గిలం అంటే కాస్త ఎండు కొబ్బరి, సాంబ్రాణి, గుగ్గిలం ఈ మూడింటిని కలిపి ఏదైనా ఒక చిన్న కవర్లో కావచ్చు, పేపర్లో కావచ్చు వేసి మెత్తగా దంచి పెట్టుకొని దాన్ని ఆ బొగ్గులు కాల్చి దానిపైన అది వేసి ఇల్లు మొత్తం కూడా చూపించాలి. ఇల్లు మొత్తం కూడా మూల మూలన అసలు టోటల్ చూపిస్తే మాత్రం పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అయితే ఈ విధంగా ఏదో ఒకరోజు ఎట కాదు, మీరు వరుసగా కనీసం పది పదిహేను రోజుల పాటు ప్రతిరోజు వేయాలి. వారానికి ఒక్కరోజు అనేది తర్వాత, ముందు మాత్రం ఒక పది పదిహేను రోజులు మాత్రం నాన్ స్టాప్గా ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం అలా వేయండి. డెఫినెట్గా పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతుంది ఆ గృహం. ఫస్ట్ ఇంటికి ఉండాలి. ఇంటికి ఉంది అని అంటే ఆ స్మెల్ ఎలాగో వీళ్ళు పీలుస్తుంటారు.
ప్రతి ఒక్కళ్ళు కూడా వాంటెడ్లీ కాకపోయినా వచ్చేస్తుంది సహజంగా స్మెల్ వాళ్ళు పీలుస్తుంటారు. ఎంత ఎవరైనా బెడ్ మీద ఉన్నారు పడుకున్నారన్నా వాళ్ళకు కూడా పెడుతుంది అది. సో వాళ్ళల్లో ఒక యాక్టివ్నెస్ అనేది వస్తుంది. డెఫినెట్గా ఇల్లు కలిసి రావటము అనేది జరుగుతుంది. గృహం లక్ష్మీ నిలయంగా ఉంటుంది. అన్ని పనులు కూడా చక్కగా సజావుగా సాగిపోతూ ఉంటాయి. సంకల్పం అనేది గొప్పది. ఏదైనా సరే ఒక సంకల్పం అనేది కనుక అనుకుని చేస్తే డెఫినెట్గా సక్సెస్ అవుతారు. వరుసగా పది పదిహేను రోజుల పాటు ఈ విధంగా ఉదయం సాయంత్రం వేసి ఆ తర్వాత వారానికి ఒక్కసారి చొప్పున వేస్తుండండి చాలు. తర్వాత వారానికి ఒక్కసారి కంపల్సరీ ప్రాసెస్ చేయండి. కొద్ది రోజులు అయ్యేసరికి హుషారుగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. దాని తోడు గృహంలో అన్ని శుభవార్తలు వింటారు, శుభకార్యాలు జరుగుతాయి. ప్రతి అంటే అందరూ ఆరోగ్యంగా కూడా ఉండగలుగుతారు. మనలో కూడా పాజిటివ్ థింకింగ్ అనేది వస్తుంది. ఆ నెగటివ్ అనేది మొత్తం కూడా తొలగిపోతుంది. గృహంలో మనం సహజంగా గమనిస్తూ ఉంటాం, కొంతమంది ఇళ్లలో ఎప్పుడూ కీచులాడుకుంటుంటారు, మాట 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 ఏదో రూపేణ అది పోట్లాడుకోవటము, ఇలాంటి సిల్లీగా చిన్న చిన్నవి. తీరా చూస్తే పెద్ద మ్యాటర్ ఏమి ఉండదు అక్కడ, చిన్న విషయాలే. అది పిల్లల గురించి కావచ్చు, అది టాపిక్ ఎటు మొదలు పెడితే అది ఎక్కడికో పోతుంది. సో ఇలాంటివి జరుగుతుంటాయి, అవన్నీ కూడా తొలగిపోతాయి, ఆ నెగిటివ్ అనేది పోతుంది. అందువల్ల ఈ చిన్నది నాన్న తెలియచేశాను, అది అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అందుకని ఈ సింపుల్ అనమాట ఈ రెమెడీ మాత్రము, ఈ పరిహారము అనేది ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు అంటే ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఇది చేయటం వలన పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు.
అలాగే అమ్మ కాలర్ లైన్లో ఉన్నారు, కాల్ తీసుకుందాం.
This call is being recorded.
hello Hello,
hello,
నమస్తే అండి, మీ పేరు?
అండి
అమ్మ ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి నాన్న.
నమస్కారం. నమస్కారం మేడం గారు.
ఓకే, శుభాశీస్సులు. చెప్పు నాన్న.
నా డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి November eighteen nineteen seventy six madam.
Okay, సమస్య చెప్పు నాన్న,
మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాలు మేడం.
ప్రాబ్లం చెప్పమ్మా.
ప్రాబ్లం అయింది మేడం. నేను ఎంఏ బీఈడి చేశాను మేడం. ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను ప్రజెంట్.
ఓకే.
ఇప్పుడు లాస్ట్ ఛాన్స్ అనమాట గవర్నమెంట్ టీచర్ జాబ్ కోసం.
అయ్యో, ఆహా, ఓకే,
దానికోసం కష్టపడుతున్నా కానీ ఒకటి రెండు మార్కులతో పోతుంది. ఇది చివరి అవకాశం, నాకు ఏమైనా పరిహారం చెప్తారా అని దైవకృప.
జస్ట్ మిస్ అవుతుంది. తప్పకుండా తప్పకుండా నాన్న, నువ్వు నోట్ చేసుకోమ్మా. ఇంతకు మునుపు ఒక పరిహారం అనేది తెలియజేసా. ఫస్ట్ అది మీ కుటుంబ సభ్యుల్ని లేదా మీరైనా సరే ఇప్పుడు ఇంతకు మునుపు చెప్పిన పరిహారం ఒకటి ఆచరించండి. నెంబర్ టూ, ఎప్పుడైనా సరే ఒకసారి వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వ్యక్తిగత జాతక పరిశీలన అనేది ఇంపార్టెంట్. అప్పుడు ఏవైనా సరే ఒక లాకెట్ ధరించడం అవసరమా లేదు అని అంటే ఇంకేమైనా పరిహారాలు అనేవి కూడా డెఫినెట్గా తెలియచేయడం జరుగుతుంది. కాల్ కలిసింది, ప్రస్తుతం కాల్ చేసావు కాబట్టి పదకొండు రోజులు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళి, అంటే నాగప్రతిష్ఠ చేసి ఉంటాయి వాటికైనా సరే పదకొండు రోజులు పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేసి పాలతో అభిషేకము అనేది చేయినానా.
లెవెన్ డేస్ వరుసగా చేయాలి, ఒకరోజు కూడా బ్రేక్ రావద్దు. బ్రేక్ వస్తే మళ్ళీ బిగిన్ చేయాల్సిందే మీరు. ఈ విధంగా పదకొండు రోజుల పాటు చేయండి. సంకల్పం గొప్పది ఎప్పుడు కూడా. మరొకటి కూడా పరిహారం తెలియచేస్తున్నాను. ఏడు రకాల ధాన్యాలు అనేవి కలపండి. ధాన్యాలు ఏడు రకాలు అంటే బియ్యము, పెసరపప్పు, కందిపప్పు, పచ్చిశనగపప్పు, ఇలా ఏడు రకాలు.
Don't let diabetes hold you back. Simply scan your sensor using the Freestyle Libre Link app.
రోజులు ఈ టైము ఆ టైము అలా ఏమీ లేదు. కొన్ని రోజుల పాటు పక్షులకు ఆ ఏడు రకాల ధాన్యాలను మీరు చల్లిరండి. డెఫినెట్గా గవర్నమెంట్ ఉద్యోగం అనేది వస్తుంది నానా. ఒక్కటి ఎప్పుడు కూడా నిరాశపడద్దు. ఈసారి నాకు వస్తుంది అని చెప్పేసి డెఫినెట్గా అదే కాన్ఫిడెంట్తో ఉండండి, ష్యూర్గా వస్తుంది. ఒకసారి వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవడానికి ప్రయత్నం చేయండి నాన్న.
అలాగే అమ్మ, విజయ మార్గం సంబంధించిన ఏవి చూద్దాం.
ఓకే.
ఏవి ప్లీజ్.
ఓం శ్రీమాత్రే నమః. కృషి, దీక్ష, పట్టుదలలే పెట్టుబడిగా చేసుకుని ఉన్నత విద్యను అభ్యసించారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ, సంఖ్యాశాస్త్ర నిపుణురాలు శ్రీ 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 లలితా అమ్మవారి ఉపాసకురాలు దైవజ్ఞ సరస్వతి మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మగారు. హైదరాబాదులోని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎంఏ జ్యోతిష్యంలో పట్టా పొంది గత రెండు దశాబ్దాలుగా ఎందరో సమస్యలకి జ్యోతిష్యం ద్వారా పరిష్కార మార్గాలు చూపిస్తూ వారి జీవితాలలో వెలుగులు పోయిస్తున్నారు సీతాశర్మగారు. శ్రీ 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 లలితా అమ్మవారి ఉపాసకురాలైన శ్రీమతి సీతాశర్మగారు ఎలాంటి కంప్యూటర్, ల్యాప్టాప్ సహాయం లేకుండా పుట్టిన తేదీ తెలియకపోయినా ముఖ కవళికలు, హస్తరేఖలు, సంఖ్యాశాస్త్రం ద్వారా సంపూర్ణ జాతక విశ్లేషణ చేసి అద్భుతమైన ఫలితాలు సాధించడానికి కారకులవుతున్నారు. అందుకే జ్యోతిష్యంలో ఆమె చేసిన సేవలకుగాను సర్ సివి రామన్ అకాడమీ వారు అమ్మవారిని దైవజ్ఞ సరస్వతి బిరుదుతోనూ, లలిత కళాసుధా అకాడమీ వారు జ్యోతిష్య సుధ బిరుదుతోనూ సత్కరించడం విశేషం. మానవ సేవే మాధవ సేవ అని భావించే మాతృశ్రీ సీతాశర్మగారు రెండు వేల పదవ సంవత్సరంలో Vijayamargam సేవా సమితి అనే ట్రస్టుని ఏర్పాటు చేసి ఎంతోమందికి ఉచిత విద్యనందిస్తూ, ఆరోగ్య భరోసాను కల్పిస్తూ, ఆకలితో ఉన్న వారికి ఆకలిని తీరుస్తూ, వారి జీవితాలలో విజయమార్గాన్ని చూపిస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు.
అలాగే అమ్మ పిల్లల చదువుల గురించి, దైవిక వస్తువుల గురించి కూడా తెలియజేస్తూ ఉంటారు. అలాగే కాంబో ప్యాక్ ఆఫర్ కూడా అవైలబుల్గా ఉందా?
ఓకే, అయితే దైవిక వస్తువులు అనేటువంటివి ఎప్పుడు దాదాపుగా Vijayamargam కార్యక్రమాన్ని గనక రెగ్యులర్గా వీక్షించే వాళ్ళందరికీ కూడా సుపరిచయం ఇది. అయితే శ్రీచక్రం అని చెప్పేసి దైవిక వస్తువు ఒకటి ఇవ్వటం జరుగుతుంది. దానికి ఎలాంటి పూజాది కార్యక్రమాలు అవసరం లేదు. అది మనసులో సంకల్పం ఏదైనా అనుకొని బీరువా లాకరులో పొందుపరిస్తే అమ్మవారి దయ వల్ల ఆ మనసులో కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. అలాగే మత్స్యయంత్రము అని చెప్పేసి అందచేస్తుంటారు. వాటికి కూడా ప్రతి దైవిక వస్తువు నానా మరి మార్కెట్లో తీసుకుంటే కలిసి రాలేదు, మీ చేతుల మీదుగా తీసుకుంటే కలిసి వచ్చింది అనడానికి గల కారణము వాడికి అంత శక్తి ధారపోయటం వలన అవి కలిసి వస్తాయి. అందువలన మత్స్యయంత్రము అనేటువంటిది కూడా వాటికి కూడా ఎన్నో ఎన్నెన్నో అభిషేకాలు చేయటము, పూజాది కార్యక్రమాలు నిర్వహించడం, హోమాది కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి ఆఫీసులో. సో వాటికి అంత శక్తి అనేటువంటిది ధారపోయటం వలన అవి కలిసి రావటం అనేది జరుగుతుంది. ఇంట్లో ఈశాన్య భాగంలో ఒక రాగి పాత్రలో నేను అందించే మత్స్యయంత్రం అనేది వేసి దాని నిండా నీళ్లు పోసి పువ్వు వేసి ఉంచితే డెఫినెట్గా గృహంలో శుభవార్తలు వినటము అనేది జరుగుతుంది. ఇల్లు కూడా వాస్తుపరంగా కలిసి వస్తుంది. అలాగే రక్షణ శిల అని కావచ్చు, అది ఆకర్షణ శిల అని చెప్పేసి కూడా అందజేస్తుంటాను. ఏదో ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద బయటికి వెళ్ళేటప్పుడు దగ్గర ఉంచుకుంటే అన్ని పనులు కూడా సక్సెస్ అవుతాయి. సర్వసిద్ధిమాల కావచ్చు, శక్తి కంకణము. శక్తి కంకణం అనేది దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. సర్వసిద్ధిమాల కూడా అంతే, చక్కని ఆరోగ్యాన్ని అందజేస్తుంది. అలాగే మనసులో ఉన్నటువంటి సంకల్పం అనేది నెరవేరుతుంది. నెగటివ్ అనేది పూర్తిగా తొలగిపోతుంది. అసలు ఈ శక్తి కంకణం ఒకటి, సర్వసిద్ధిమాల ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగా వచ్చిందమ్మా, చాలా చక్కగా సపోర్ట్ చేసిందమ్మా అని చెప్పేసి. ఇంతకు పూర్వం మనకి కోవిడ్ సిచ్యువేషన్లో కూడా సర్వసిద్ధిమాల శక్తి కంకణం చాలా బాగా సపోర్ట్ చేసిందని పబ్లిక్ తెలియచేయటం వలన, ఆ ఫీడ్బ్యాక్ ఇవ్వటం వల్లనే నా నోటీస్కి వస్తుంది తప్పించి, సో చాలామంది తెలియజేశారు. ఇవన్నీ కలిపి కూడా ఒక కాంబో ప్యాక్ ఆఫర్ అని చెప్పేసి ఇవ్వటం జరుగుతుంది. ఐదు వస్తువుల్ని కలిపి, అది సంక్రాంతి పండుగ వరకు మాత్రమే, ఆ తర్వాత మాత్రం ఉండదు. ఏ వస్తువు కావచ్చు ఇండివిజువల్గా తీసుకోవటమే. అలాగే మరొకటి కాంబో ప్యాక్ ఆఫర్లో శ్రీచక్రము, శక్తి కంకణము, అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పేసి ఈ మూడింటిని కలిపి ఒక కాంబో ప్యాక్ ఆఫర్ అని చెప్పేసి కూడా నిర్ణయించడం జరిగింది. అదృష్ట ఐశ్వర్య కవచాలు అంటే మన గృహంలోనే సింహద్వారం తర్వాత మరొక ఎంట్రన్స్లో టూ సైడ్స్ కూడా హ్యాంగింగ్ చేయటం, నెగటివ్ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోవడం కోసం అది చక్కగా సపోర్ట్ చేస్తుంది. గృహంలో శుభవార్తలు వినగలుగుతారు. మనం ఫస్ట్ ఒక పరిహారం తెలియచేస్తాను, ఇంట్లో ఎప్పుడు ఎందుకు నెగటివ్ ఉంటుంది అని చెప్పేసి, అలాంటి నెగటివ్ అనేది కూడా పోతుంది. అంతా పాజిటివ్ ఎనర్జీని తీసుకునేటువంటి అద్భుతమైన దైవిక శక్తి కలిగినటువంటి వస్తువు అది అదృష్ట ఐశ్వర్య కవచాలు. ఈ మూడు కలిపి ఒక కాంబో ప్యాక్ ఆఫర్గా నిర్ణయించడం జరిగింది. అలాగే పిల్లలు చదువులో రాణించాలి అంటే పిల్లలనే కాదు, పెద్దవాళ్ళు కావచ్చు, హయ్యర్ ఎడ్యుకేషన్ వాళ్ళు కావచ్చు, ఆల్రెడీ జాబ్ హోల్డర్స్కి ప్రమోషన్ రావాలన్నా, శాలరీ హైక్ అవ్వాలన్నా వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తుంది ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి బుధగ్రహానికి సంకేతంగా అది అందచేయటం జరుగుతుంది. మరి బుధుడు తెలివితేటలు, జ్ఞానం అనేది అందిస్తాడు. సో అది ప్రతి ఒక్క వ్యక్తికి కూడా అవసరము.
అందువలన ఈ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది కూడా తప్పనిసరిగా, అది పిల్లలైతే ప్రధానంగా పిల్లలు తప్పనిసరిగా వాడి మెడలో ఉంచడం చాలా చాలా మంచిది. చాలామంది కూడా చదువుతారు కానీ ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళేసరికి మాత్రం మర్చిపోయామని అంటారు, అటెంప్ట్ చేయలేరు ఎక్కువ మంది పిల్లలు కూడా. వాళ్ళకి చక్కగా సపోర్ట్ చేస్తుంది. అలాగే నా అంతటా నేను లేవాలి, చదువుకోవాలన్న జిజ్ఞాసను కలిగిస్తుంది. అందువల్ల ఈ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది ఒకటి చక్కగా సపోర్ట్ చేస్తుంది. ఈ కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది మాత్రం సంక్రాంతి పండుగ వరకు మాత్రమే, యాక్చువల్లీ జనవరి ఫస్ట్ వరకు అని అనుకుంటే చాలామంది కూడా పండగకి మేము వస్తున్నాం అమ్మ, హైదరాబాద్ వచ్చినప్పుడు తీసుకుంటాము అని బట్టి ఆ రిక్వెస్ట్ చేయబట్టి సంక్రాంతి పండుగ వరకు మాత్రమే కొనసాగించడం. ఆ తర్వాత మాత్రం ఏ వస్తువు ఆ వస్తువు సపరేట్గా తీసుకోవటం అనేది ఉంటుంది. అలాగే చాలామంది కూడా తిరుపతి పర్యటన ఎప్పుడమ్మా అని అడిగారు. అయితే త్వరలో వస్తాను కానీ ఎప్పుడు అనేది డేట్ ఇంకా నిర్ణయించుకోవటం జరగలేదు కాబట్టి ఆ డేట్ అనేది తర్వాత నేను తెలియజేయడం జరుగుతుంది. మొత్తానికి తిరుపతి పర్యటన అయితే ఉన్నది కానీ ఎప్పుడు అనేది మాత్రం ఇంకా డిసైడ్ అవ్వలేదు, డెఫినెట్గా అది తెలియచేయటం జరుగుతుంది. అలాగే వ్యక్తిగత జాతక పరిశీలన అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఎవరికైనా సరే. ఎందుకనంటే బయటకు చెప్పుకోలేని అనేకానేక సమస్యలతో సఫర్ అవుతూ ఉంటారు ఎక్కువ మంది. సో వాళ్ళకి ఏంటంటే ప్రైవసీ అనేది ఉంటుంది, ఎవరిది వాళ్ళకే, అంటే అందరి ముందు మాట్లాడటం అలా ఏమి ఉండదు. చాలామంది కూడా డౌట్ వచ్చి అడుగుతుంటారు, కాదు వన్ ఆఫ్టర్ వన్నే లోపలికి రావటం ఉంటుంది. సో అలా కూర్చొని వాళ్ళకి వ్యక్తిగత జాతక పరిశీలన అనేది చేసిన తర్వాత పరిహారాలు అనేవి తెలియచేయటం జరుగుతుంది. వాళ్ళ గ్రహ జపాలు చేయాల్సి వస్తుందా, హోమాది కార్యక్రమాలు చేయాల్సి వస్తుందా, లేదా వాళ్ళకే రాసిస్తే వాళ్ళు ఏమన్నా మరి పరిహారాలు చేసుకోవటం అనేది ఉంటుందా, ఇవన్నీ కూడా రాసివ్వటం జరుగుతుంది. ఎవరికగా వాళ్ళే ఆచరించవచ్చు ఇవన్నీ కూడా. అయితే ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని రండి నాన్న, డైరెక్ట్గా రావద్దు. ఎప్పుడు కూడా డైరెక్ట్గా వితౌట్ అపాయింట్మెంట్ మాత్రం రావద్దు. ముందు కాల్ చేయండి. మా వాడు ఒక టైము ఒక సమయం అనేది కేటాయించడం జరుగుతుంది. మ్యాక్సిమం ఆ సమయానికి రావడానికే ప్రయత్నం చేయండి. అసలు నేను ఊర్లో ఉన్నానా లేనా తెలుసుకుని ఫోన్ చేసి రండి. నేను అంత దూరం వచ్చిన తర్వాత నేను లేకపోతే వాళ్ళు కూడా పాపం చాలా హర్ట్ అవుతారు. సో ముందు ఫోన్ చేసి రండి. ఎవరికి ఏ సమయం అయితే కేటాయించడం జరుగుతుందో ఆ సమయానికి రావడానికి ప్రయత్నం చేయండి. డెఫినెట్గా అమ్మవారి అనుగ్రహం వలన ప్రతి సమస్యకి ఒక పరిష్కారం అనేది ఉంటుంది. పరిష్కారం లేని సమస్య ఎప్పుడు కూడా ఉండదు నాన్న. బయటకు చెప్పుకోలేని అనేక అనేక సమస్యలతో సఫర్ అవుతూ ఉంటారు ఎక్కువ మంది కూడా. కాకపోతే చాలామంది కూడా ఈ మధ్యకాలంలో గమనిస్తే మాత్రం ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. ఇంతకు మునుపు మేము చాలా సమస్యలతోటి వచ్చామమ్మా, ఇప్పుడు మీ అనుగ్రహం వలన చాలా చాలా బాగున్నా ఉంటారు. నాదనేది ఏముండదు నాన్న, నేనేదో తెలియచేస్తూ ఉంటానంతే, అదంతా లలిత అమ్మవారి అనుగ్రహంతో చక్కగా సక్సెస్ అవుతూ ఉంటారు వాళ్ళు. అంతే తప్పించి చిన్న చిన్న పరిహారాలు అనేవి తెలియచేస్తాను. ఆ పరిహారాలు అనేది మీరు శ్రద్ధగా ఆచరిస్తున్నారు, అందువలనే యథార్థంగా మీరు మంచి రిజల్ట్ అనేది పొందగలుగుతున్నారు. ఇంత మునుపు అపాయింట్మెంట్ తీసుకుని ఒక బాబు వచ్చాడు. మగపిల్లలు కూడా ఈ మధ్యకాలంలో వివాహం జరగడం చాలా చాలా కష్టతరం అవుతుంది కొంతమందికి. సో తను ఒంగోలు నుంచి వచ్చాడు. వస్తే చెప్పమని చెప్పాడు తనే ఆ బాబు, ఏం పర్వాలేదమ్మా మీరు చెప్పండి అమ్మా నేను లైవ్లో అని చెప్పేసి. తనకు అసలు వివాహం జరగట్లేదు, ప్యాకేజ్ కూడా బాగుంది, ముప్పై ఐదు ముప్పై ఆరు ఏళ్ళు. అయితే సరే ఒక పరిహారం రాసిచ్చాను వెంకటేశ్వర స్వామి వారికి ఇరవై ఏడు తన జాతక పరంగా ఈ పరిహారం చేయాలి అని ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణ చేయమంటే పదిహేడవ రోజు సంబంధం కుదిరిందట. తనే చెప్పాడు ఫిబ్రవరి మంత్లో వివాహం ఉందమ్మా నాకు, ఫిబ్రవరిలో డేట్ పెట్టారు, నాకు పదిహేడవ రోజు అనుకోకుండా సంబంధం కుదిరింది అని చెప్పేసి చాలా కృతజ్ఞతలమ్మా అని చెప్పేసి తెలియచేశారు. సో ఏమవుతుందన్నదంటే ఏదైనా సరే వాళ్ళు నమ్మకంగా ఆచరిస్తున్నారు. తను శక్తి కంకణం ధరించాడు. ఆ తర్వాత మీ గృహంలో కూడా శుభవార్తలు వినాలి అంటే ఈ అదృష్ట ఐశ్వర్య కవచాలు తప్పనిసరిగా పెట్టాలి నాన్న, నీ ఒక్క వ్యక్తిగత జాతకం కాదు గృహానికి కూడా యోగం ఉండాలి అని చెప్పేసి అవిస్తే ఏవి అయితే చెప్పానో అవన్నీ కూడా పాపం తను తీసుకుని వెళ్ళాడు. అవి మెడలో ధరించిన తర్వాత లాకెట్స్ అనేవి కూడా తన జాతక పరంగా కట్టడం జరిగింది. అవి మెడలో ధరించిన తర్వాత తను ప్రదక్షిణాలు చేశాట. పదిహేడవ రోజున వివాహం కుదిరిందమ్మా అని చెప్పేసి చెప్పారు. చాలా సంతోషం అది. అయితే ఇలాంటివి ఏంటంటే నాకు నెంబర్ ఆఫ్ పీపుల్ తెలియచేశారు, ఇలా సక్సెస్ అయ్యామమ్మా, ఫలానా రోజున మీరు ఇన్ని రోజులు చేయమన్నారు, లేదా కొంతమందికి నలభై ఒక్క రోజులు ఏదైనా ఒక పరిహారం చెప్పానంటే విత్ ఇన్ డేసే వాళ్ళు సక్సెస్ అవటం అనేది జరుగుతుంది. అవి చాలామంది కూడా తెలియచేస్తూ ఉంటారు. సో ఎప్పుడైనా సరే ఎవరు ఆచరించేది ఒక నమ్మకం నాన్న, నమ్మి ఆచరించారు అని అంటే డెఫినెట్గా సక్సెస్ అవుతారు. మన మైండ్ ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండాలి, నెగటివ్ థాట్ అనేది ఎప్పుడు కూడా రావద్దు. పాజిటివ్గా ఉండి ఆలోచించి మీరు ఆ ప్రాసెస్ చేయండి. ఏవైతే పరిహారాలు చెప్పానో డెఫినెట్గా సక్సెస్ అవుతారు.
అలాగే అమ్మ, శనివారం విజయమార్గం కార్యక్రమం అనగానే అందరూ మీరు చెప్పే మంచి మాట కోసం వెయిట్ చేస్తూ ఉంటారు.
అవును అవును
సో వారికి ఏం చెప్తారు మీరు ఈరోజు?
ఓకే. ఈరోజు తెలియచేసేటువంటి మంచి మాట, ప్రతి శనివారం కూడా మంచి మాట అనేది తెలియచేయటం జరుగుతుంది. ఇలాంటి మంచి మాటలు మరి ప్రతిరోజు కూడా మీరు ఎన్నో ఎన్నెన్నో చక్కగా వీక్షించవచ్చు, ఆచరించవచ్చు, అద్భుతమైన ఫలితాలు అనేవి కూడా పొందగలుగుతున్నారు. అయితే జిఎస్ఐటిఏ ఎస్ఏఆర్ఎంఏ G Sitasarma అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ ఉంది, అది సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతిరోజు కూడా వీక్షించవచ్చు. అలాగే ఈరోజు తెలియచేసేటువంటి మంచి మాట, ఇప్పుడు ఇంతకు ముందు కూడా మనకు ఒక కాలర్ ఉద్యోగం రావట్లేదమ్మా అని కాల్ చేశారు. అలా ఆ బాబాని కాదు, నెంబర్ ఆఫ్ పీపుల్ సహజంగా సఫర్ అవుతూ ఉంటారు. ఉద్యోగ విషయం కావచ్చు, వివాహం కుదరలేదనో, లేదా సొంత ఇల్లు తీసుకోవాలి అనుకుంటే అది వెనక్కి పోతున్నది అనో, లేదా బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావాలి అన్న విషయం కావచ్చు, ఇలా అనేక అనేక సమస్యలతో సఫర్ అవుతూ ఉంటారు. సరే, ఏది ఏమైనా సరే ప్రతి సమస్యకు ఒక పరిహారము అనేది ఉంటుంది, పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య ఎప్పుడూ కూడా ఉండదు నాన్న. కాకపోతే కొంచెం వాళ్ళు ఓర్పు సహనము అనేది ఇంపార్టెంట్ అంతే తప్పించి. అలాగే ఈ మధ్యకాలంలో గమనిస్తే ఎక్కువ మంది డిప్రెషన్ అవుతున్నామని అంటారు. ఆ వర్డ్ యూజింగే కరెక్ట్ కాదు.
డిప్రెషన్ అవ్వాల్సినంత అవసరం ఎప్పుడూ కూడా ఉండదు. మీకుగా మీరు అది ఆ సమస్యను కొని తెచ్చిపెట్టుకుంటున్నారు, స్వయంకృతం అంటారు. దయచేసి అలా కాకుండా కాస్త పాజిటివ్గా ఆలోచించడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈరోజు తెలియచేసేటువంటి మంచి మాట, మీరు ఆచరించవలసింది ఒక ఐదు శనివారాల పాటు ఆచరించండి చాలు. ఒక ఐదు శనివారాల పాటు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ఆచరించవచ్చు నాన్న. ఇప్పుడు తెలియచేసేటువంటి పరిహారము అనేటువంటిది, రెమెడీ అనేటువంటిది ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచరించవచ్చు. ఎటువంటి సమస్యతో ఉన్నా సరే చక్కని పరిష్కారం నాన్న ఇప్పుడు తెలియజేసేటువంటి పరిహారము. అయితే ఐదు శనివారాల పాటు ఉదయం పూటే అన్నమాట, పొద్దున్నే చక్కగా ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళండి. వీలైనంత వరకు కూడా ఎర్లీ మార్నింగ్ వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. సెవెన్ టు ఎయిట్ ఏఎం ఉదయం పూట ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. కావాల్సినవన్నీ కూడా ముందు రోజు సిద్ధం చేసి పెట్టుకోండి శుక్రవారం రాత్రికి. అది ఏడు తమలపాకులు అనేవి తీసుకుని వెళ్ళండి. ఏడు తమలపాకులు కూడా ఒక్కొక్క తమలపాకు విడివిడిగా ఆంజనేయ స్వామి వారి గుడిలో పెట్టండి. పెట్టి ఏడు రకాల స్వీట్స్, ఒక్కొక్క స్వీటు అలా తమలపాకు పైన పెట్టండి చాలు. అది ఒకటి ప్ర ఒక ప్రక్రియ, అదొకటి సిద్ధం చేసి పెట్టుకోండి. నెంబర్ టూ, ఆరు ఒత్తులు వేసి ఆవ నూనె అనేది వేసి దీపారాధన అనేది చేయండి. ఆంజనేయ స్వామి వారి గుడిలోనే ఆరు ఒత్తులు వేసి దీపారాధన అనేది ఆవ నూనె వేసి దీపారాధన చేయండి. దీపారాధన చేసిన తర్వాత దీపారాధనకి పసుపు కుంకుమ పెట్టి ఆ తర్వాత స్వీట్స్ అనేది మాత్రం ఏడు రకాల స్వీట్స్ ఒక్కొక్క తమలపాకులో ఒక్కొక్క స్వీట్ అనేది అలా పెట్టి అది నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని అవి చక్కగా మీరు తీసుకొని మీరు ఒకటి ప్రసాదం తీసుకోవచ్చు, మిగిలినవి కొంతమందికి పంచిపెట్టండి. ఈ విధంగా కనుక ఐదు శనివారాల పాటు మీరు ఆచరించారు అంటే మీ మనసులో ఉన్నటువంటి సంకల్పము అనేది తప్పనిసరిగా భగవదానుగ్రహం వల్ల నెరవేరుతుంది.
ప్రేక్షకుల సందేహాలకు చక్కటి పరిష్కారాలు తెలియజేశారమ్మా. చాలా మంచి విషయాలు చెప్పారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
చూశారు కదా, ఇది ఇవాల్టి Vijayamargam కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం Vijayamargam. మాతృశ్రీ శ్రీమతి సీతాశర్మ ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి number one dash one dash three thirty six by fifty one, Chikkadpally Thyagaraya Gana Sabha ప్రక్కన, Hyderabad. Phone numbers nine three four seven double nine eight zero three nine, seven zero three two seven four two four three nine.